Hi friends, అందరూ బాగున్నారా?
Hi friends,
అందరికీ happy new year friends.
happy new year.
New year special కాకుండా మన ఇంట్లో ఇంకొక స్పెషల్ ఉంది. అది ఏంటంటే మనకి youtube నుంచి బోనస్ వచ్చింది ఫ్రెండ్స్. అంటే చిన్న క్రియేటర్స్ నుంచి పెద్ద క్రియేటర్స్ దాకా youtube మనల్ని సపోర్ట్ చేస్తూ బోనస్ అయితే ఇవ్వడం జరిగింది.
అందరికైనా.
మాకెంత వచ్చిందో బోనస్ చెప్తాను. అలాగే నాలుగో పేమెంట్ కూడా వచ్చింది ఫ్రెండ్స్. మీ అందరి ఆదర అభిమానాల వల్ల నా చేతిలోకి అయితే డబ్బులు వచ్చేసినాయి.
<laughs> మాకు చాలా సంతోషంగా ఉంది.
నాలుగో పేమెంటు నాలుగో పేమెంట్ ఇంకా బోనస్ కూడా అనమాట. ఎంత వచ్చినాయి అన్నదే ఫుల్ వీడియోలో చెప్తాను. ఫుల్ వీడియో అయితే అసలు మిస్ కాకుండా చూడండి. నెక్స్ట్ ఫుల్ వీడియో వస్తుంది. మీరు ఇచ్చే సపోర్టు వల్ల నాకు ఈ డబ్బులు అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. మీరు ఎంతగానో నన్ను సపోర్ట్ చేస్తున్నారు. మీ సపోర్ట్కి నాకు చాలా కృతజ్ఞతగా ఉంటాను ఫ్రెండ్స్ మీకు ఎప్పటికీ. నువ్వు చెప్పు, ఏమన్నా చెప్తావేమో.
నాకు మాటలే రావట్లేదు నాకు.
మేమైతే న్యూ ఇయర్కి వీడియో తీయలేకపోయాం, కుదరలేదు. న్యూ ఇయర్ రోజు నాడు కూడా పనిలోకి వెళ్ళారనమాట ఈయన, అందుకే కుదరలేదు. పని మానే అంటే డబ్బులు పోతాయి, కూలి పని డబ్బులు ఎందుకు పోగొట్టుకుంటాం అనేసి న్యూ ఇయర్ పనిలోకి వెళ్ళారు. నిన్నేమో ఊరు ప్రయాణం ఉన్న మూలనే నిన్న వీడియో చేయడానికి కుదరలేదు అనమాట. ఈరోజు మనం పేమెంట్ రివ్యూ చేస్తున్నాను అనమాట. ఈ డబ్బులు ఈ డబ్బులు అయితే మనకి అక్టోబర్ ఇరవై మూడు ఇరవై నాలుగున కానీ మనకి అకౌంట్లో క్రెడిట్ అయిపోయినాయి.
ఫుల్ ఫుల్ వీడియోలో
కానీ వీడియో
ఇరవై మూడు అక్టోబర్ కాదు, అక్టోబరేనా, నవంబర్ పేమెంట్ ఇది.
కాదు కదా, నవంబర్ మర్చిపోయాను. అలాగే మర్చిపోతాను ఏదైనా చెప్పాలనుకున్నప్పుడు కూడా. నేను నేను వీడియో చేయడానికి అస్సలు కుదరలేదు ఫ్రెండ్స్. న్యూ ఇయర్ వస్తుంది కదా అనేసి ఇంటి పనులు చేసుకోవడం బిజీ అయిపోయి వీడియో చేయడానికి కుదరలేదు. ఈయనేమో పనిలోకి వెళ్ళడం, ఇద్దరం ఉంటేనే వీడియో చేయాలి అని అనిపిస్తుంది నాకు, లేకపోతే చేయలేను, మాట్లాడలేను, మాటలు రావు సరిగ్గా.
వీడియోలు తీయలేదు. పనిలోకి పనిలోకి వెళ్ళకపోతే పిల్లలకి బట్టలు కొనాలా, తనకు కొనాలా, నేను కొనుక్కోవాలా.
అందుకనేసేసి ఈ ఫుల్ వీడియో అయితే వస్తుంది నెక్స్ట్, తప్పకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel. వీడియోని అయితే హైప్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, thanks for watching, bye.
ఇలాగే సపోర్ట్ ఇచ్చి మరి సబ్స్క్రైబ్ చేసుకుంటాం మాత్రం మర్చిపోకండి.
మర్చి
<laughs>
ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలోకి వెళ్తాం. బాయ్.
Bye friends.